ప్రియమైన సోదరి సహోదరులారా, దేవుని గ్రంథములో నుంచి మనము సమూయేలు మొదటి గ్రంథము మొదటి అధ్యాయము 10, 11, 12 వచనాలు మన ధ్యానం కొరకు మనము చదువుకున్నాం. ఈ చదవబడిన వచన భాగాల్లో అన్న అనే ఒక స్త్రీ మనకు కనబడతా ఉంది. అన్న గురించి కొద్ది నిమిషాలు దేవుని మాటలు మనము ధ్యానం చేద్దాం. యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు అని మాట చూస్తున్నాం. బహుగా ప్రార్థన చేయుచు అని చూస్తున్నాం. బహుదుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చెను అని మాట చూస్తున్నాం. బహుగా ఏడ్చెను. యెహోవా సన్నిధికి వచ్చిన అన్న, సన్నిధి అనగా అర్థం ఏంటంటే మందిరం. 9వ వచనం చూడండి. వారు షిలోహులో అన్నపానములు పుచ్చుకున్న తరువాత అన్న లేచి యాజకుడైన ఏలీ మందిర స్తంభము దగ్గరనున్న ఆసనం మీద కూర్చుని ఉండగా చూస్తున్నాం. మందిర స్తంభము అని చూస్తున్నాం. మందిరము దగ్గర, మందిర స్తంభము దగ్గర కూర్చున్నాడు. ఆ సమయంలో అన్న బహుదుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు అని చూస్తున్నాం. బహుగా ఏడ్చెను అని చూస్తున్నాం. యెహోవా సన్నిధి అనగా అర్థం ఏంటంటే మందిరము. సన్నిధి అనగా అర్థం ఏంటంటే మందిరం అన్నమాట. అలా అయితే మందిరములో ఏముంది, మందిరములో ఏముంది అని మనం గమనిస్తే మందిరములో ఆనందం ఉంది. మందిరంలో ఏముంది చెప్పండి? ఆనందం ఉంది. యెషయా గ్రంథం 56వ అధ్యాయము 7వ వచనాన్ని మనం గమనిస్తే ఇక్కడ యెషయా భక్తుడు రాస్తా ఉన్నాడు, నా మందిరములో, నా ప్రార్థన మందిరములో వారిని ఆనందింపజేసి తిని అని చూస్తున్నాం. నా ప్రార్థన మందిరములో వారిని ఆనందింపజేసేదను అన్నాడు. అంటే మందిరంలో ఏముంది? ఆనందం ఉందన్నమాట. దేవుని సన్నిధి అంటే ఆనందం. లోకములో ఎక్కడ లేదు దేవుని సన్నిధిలో ఉన్న సంతోషం లేక ఆనందము ఎక్కడ లేదు. దేవుని మందిరములో ఏముందంటే ఆనందం ఉందన్నమాట. దేవుని మందిరములో ఏముంటుందంటే ఆరాధన ఉంటుంది. దేవుని మందిరంలో ఏముంటుంది చెప్పండి? ఆరాధన ఉంటుంది. ప్రకటన గ్రంథం చూడండి. ప్రకటన గ్రంథము 11వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం గమనిస్తే,
మరియు ఒకడు చేతికర్ర వంటి
చేతికర్ర వంటి కొల్లకర్ర వానికి ఇచ్చి, నీవు లేచి దేవుని ఆలయమును బలిపీఠమును కొలత వేసి ఆలయంలో పూజించు వారిని లెక్క పెట్టుము అన్నాడు.
నీవు లేచి దేవుని ఆలయమును బలిపీఠమును ఆలయంలో
ఆలయంలో పూజించు వారిని లెక్క పెట్టుము. ఆలయం పూజ అంటే ఆరాధన. ఆలయంలో ఏముంది చెప్పండి? ఆరాధన అన్నాడు. అంటే ఆలయములో పూజించే వారిని లెక్క పెట్టుము అన్నాడు. చూడండి, ఆదివారం ఆరాధనలో ఉన్న వారిని దేవుడు లెక్క పెడతాడంట. ఎన్నిసార్లు మనం ఆరాధన మానేస్తున్నామో చూడండి, ఆరాధనకు లేటుకు వస్తున్నామో చూడండి. ప్రభువారు ప్రతిదానికి ఆయన లెక్క పెడతాడు. అక్కడ దూతలు రాస్తూ ఉంటారు. అని బట్టి ఆలయంలో ఉన్న వారిని లెక్క పెట్టుము అని చూస్తున్నాం. ఆరాధనలో ఉన్నవారిని లెక్క పెడతాడు దేవుడు. అలాగే దేవుని మందిరములో ఏముందంటే ఆనందం ఉంది, దేవుని మందిరములో ఏముందంటే ఆరాధన ఉంది అని చూస్తున్నాం. మూడవది, దేవుని మందిరములో ఏముంది అంటే ప్రార్థన ఉందన్నమాట. దేవుని మందిరములో ఏముంది చెప్పండి? ప్రార్థన. యెషయా గ్రంథం అప్పుడే మనం చదువుకున్నాం, 56వ అధ్యాయం చూడండి.
నా మందిరము సమస్త జనులకు
సమస్త జనులకు ప్రార్థనా మందిరం అనబడునని చూస్తున్నాం. మందిరములో ఏముంది? ప్రార్థన. మందిరములో ఏముందంటే ఆనందం ఉంది. మందిరములో ఏముందంటే ఆరాధన ఉంది. మందిరములో ఏముందంటే చెప్పండి, ప్రార్థన ఉంది అనే మాట మనం చూస్తున్నాం. మరి మందిరములో ఏముందంటే వాక్యం ఉంటుంది. మందిరములో ఏముంటుంది చెప్పండి? వాక్యం. మత్తయి సువార్త 26వ అధ్యాయము మనం గమనించినట్లయితే 55వ వచనంలో మనం ఇలా చదువుకుంటాం చూడండి. మత్తయి సువార్త 26వ అధ్యాయము 55వ వచనం.
జనసమూహమును చూచి బందిపోటు దొంగ వచ్చినట్టు కత్తులతోను గుదీలతోను నన్ను పట్టుకొన వచ్చితిరా?
కత్తులతోను గుదీలతోను నన్ను పట్టుకొని వచ్చితిరా?
అనుదినము దేవాలయంలో కూర్చుండి
అనుదినము దేవాలయంలో కూర్చుండి బోధించినప్పుడు మీరు నన్ను పట్టుకొనలేదే అన్నాడు.
బోధించున్నప్పుడు మీరు నన్ను పట్టుకొనలేదు.
అనుదినము దేవాలయంలో ఏముంది చెప్పండి? బోధ, వాక్యం. అందుకే మాట చదువుకున్నాం. అందుబట్టి దేవుని మందిరములో ఏముందంటే చెప్పండి, వాక్యం ఉందన్నమాట. వాక్యం ఉంది. దాటిపోదాం. ఇక్కడ అన్నాన్ని మనం గమనిస్తున్నప్పుడు యెహోవా సన్నిధి అని చూస్తున్నాం. యెహోవా సన్నిధి అంటే దేవుని మందిరము. మందిరములో ఆనందం ఉంది, మందిరములో ఆరాధన ఉంది, మందిరములో ప్రార్థన ఉంది, మందిరములో వాక్యం ఉంది అనే మాట మనం చూస్తున్నాం. మందిరములో ఎవరున్నారంటే దేవుడు ఉంటాడు కదండి. ఆదికాండము 28వ అధ్యాయం చూడండి. ఆదికాండము 28వ అధ్యాయము 16, 17 వచనాల్లో మనం ఇలా చదువుకుంటాం. ఆదికాండం 20.
యాకోబు నిద్రించి నిద్రలేచి
యాకోబు నిద్రలేచి
నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు.
నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు.
అది నాకు తెలియకే తెలియకపోయిననుకుని భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము.
భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము.
భయంకరం. ఇది దేవుని మందిరమే.
ఇది దేవుని మందిరమే, వేరొకటి కాదు అన్నాడు.
వేరొకటి కాదు.
ఇక్కడ చూడండి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే అన్నాడు. అంటే ఆ మందిరములో ఎవరుంటారంటే ప్రభు ఉంటాడు, దేవుడు ఉంటాడు అనే మాట చూస్తా ఉన్నాం.
దేవుడు.
చెప్పండి వరుసగా. ఒకటి, మందిరంలో ఏముంది? ఆనందం ఉంది. రెండవది ఏముంది? ఆరాధన ఉంది. మూడవది ఏముంది? ప్రార్థన ఉంది. నాలుగవది ఏముంది? వాక్యం ఉంది. ఐదవది ఏముంది? ప్రభు ఉన్నాడు. ఇప్పుడు మనం కూడా ఎక్కడున్నాం? బయట ఉన్నాం, లోపల ఉన్నాం? మందిరంలో ఉన్నాం, దేవుని సన్నిధిలో ఉన్నాం అనమాట. దేవుని సన్నిధి యొక్క అనుభవాన్ని ఇక్కడ అన్నా జీవితంలో మనం చూస్తా ఉన్నాం. ఆమె యెహోవా సన్నిధికి, చూడండి, బహుదుఃఖాక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు అని మాట చూస్తున్నాం. బహుగా ఏడ్చుచు అని చూస్తున్నాం. చూడండి, ఇక్కడ అన్నలో ఒక 4 లేక 5 మాటలు మీకు జ్ఞాపకం చేస్తాను. అన్న మందిరములో ఏం చేసింది? ఒకటి, అన్న మందిరములో ఏమి చేసింది? రెండు, అన్న మందిరములో ఏమి అడిగింది? మూడు, అన్న మందిరములో ఏం చెబుతుంది? నాలుగు, అన్న మందిరములో ఏమి జ్ఞాపకం చేసుకోమంది? ఐదు, అన్న మందిరములో ఎలా ప్రార్థన చేస్తుంది? 5 మాటలు క్లుప్తంగా నేను చెప్పి దైవ సేవకులకు సమయాన్ని ఇద్దాం. పిలువబడిన వారికి ముఖ్యం అని బట్టి గమనించండి. అన్న మందిరములో ఏం చేస్తుందంటే ప్రార్థన చేస్తా ఉంది. ఏం చేస్తుంది చెప్పండి? మనం అక్కడ చదువుకుంటున్న 10వ వచనంలో యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు అనే మాట చూస్తున్నాం. చూడండి, అన్న మందిరములో ఏం చేస్తుంది చెప్పండి? ప్రార్థన చేస్తుంది. ప్రార్థన చేయాలి. దేవుని పిల్లలమైన మనం దేవుని మందిరంలో ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన చాలా ముఖ్యమైనది. ప్రతి విషయంలో కూడా ప్రార్థన చేయాలి. ప్రార్థన ద్వారా ఎన్నో ఫలితాలు మనం పొందగలం. ప్రార్థన ద్వారా ఎన్నో కార్యాలు మనం చూడగలం. ఆమె ప్రార్థన చేస్తూ ఉంది దేవుని మందిరం, దేవుని సన్నిధిలో. దేవుడు ఫలితం ఇచ్చాడా లేదా? ఏమో ప్రార్థన ద్వారా ఫలితం దొరికిందా లేదా అన్నాకి?
దొరికింది.
19వ వచనం చూడండి. తరువాత వారు ఉదయమందు
వేగమే లేచి యెహోవా
వేగిరమే లేచి యెహోవాకు మ్రొక్కి తిరిగి రామాలోని తమ ఇంటికి వచ్చిరి. అంతట ఎల్కానా తన భార్య అన్నాను కూడెను. యెహోవా ఆమెను జ్ఞాపకము చేసుకొనెను గనుక అన్న గర్భము ధరించి అని మాట చూస్తున్నాం. ఆమె ప్రార్థనకి దేవుడు ఫలితం ఇచ్చాడు. ఆమె యెహోవా సన్నిధిలో ప్రార్థన చేస్తా ఉంది. ప్రార్థన ద్వారా ఆమె ఫలితం సంపాదించుకుంది అని బట్టి దేవుని పిల్లలుగా మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ప్రార్థన ద్వారా ఎన్నో అద్భుతాలు మనం చూడగలం. లేవీయకాండం 6వ అధ్యాయంలో 13వ వచనాన్ని మనం గమనిస్తే, బలిపీఠం మీద అగ్ని నిత్యము మండుచుండవలెనని ఉంది. బలిపీఠం మీద అగ్ని నిత్యము మండాలి, అది ఆరిపోకూడదు. ప్రార్థన ఎప్పుడు కూడా ఆగిపోకూడదు. ప్రార్థన నిత్యము చేయాలి. ప్రార్థన జీవితాంతం కూడా చేయాలి. ఉన్నంతకాలం కూడా మనం చేయాలి. ప్రార్థన ఎప్పుడు కూడా.